సిపిఐ జిల్లా మహాసభల స్ఫూర్తితో తీర్మానాల ఆధారంగా ఇక ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి సబీర్ పాషా అన్నారు. ఇక సీతారామ ప్రాజెక్టు ద్వారా జిల్లాలోని ప్రతి ఎకరాకు నీరు అందించాలని కోరారు. భూములు కోల్పోయిన రైతులకు న్యాయమైన పరిహారం చెల్లించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. కొత్తగూడెం, ఇల్లందు ఓపెన్ కాస్టులను సింగరేణిలో వెంటనే ప్రారంభించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI Bhadradri కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఒక మూడు నెలల పాటు సంస్థాగత నిర్మాణంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఏడు వందల పదమూడు గ్రామ శాఖ మహాసభలు జరిగినాయి. ఇరవై రెండు రెవెన్యూ మండలాలు, నాలుగు మున్సిపల్ పట్టణాల శాఖ మహాసభలు జరుపుకొని అశ్వారావుపేటలో ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీలో పెద్ద ఎత్తున జిల్లా మహాసభలు భారత కమ్యూనిస్ట్ పార్టీ జరిగినాయి. ఈ మహాసభలో రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారితో పాటు రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా పాల్గొనడం జరిగింది. భద్రాద్రి జిల్లాకు ప్రధానంగా సీతారామ ప్రాజెక్టు నీళ్లు జిల్లా వ్యాప్తంగా అన్ని ఇరవై రెండు రెవెన్యూ మండలాలకు ఈ నీటిని వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలనే ప్రధాన తీర్మానాన్ని సిపిఐ జిల్లా మహాసభలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి పోడు భూములకు గిరిజనులు, గిరిజనేతర పేద ప్రజలందరికీ కూడా లక్షా మూడు వేల ఎకరాలకు పోడు భూముల పట్టాలు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయాలని చెప్పి సిపిఐ కోరింది. అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధి పేరుతో పాల్వంచలో ఎనిమిది వందల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణం, నూతన భూగర్భ బొగ్గు బావులు, అశ్వారావుపేట కేంద్రంగా నూతన రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలనే తీర్మానాలతో పాటు విద్య, వైద్యం, రైతాంగం యొక్క సమస్యలు, ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం భవిష్యత్తు కార్యాచరణని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కలిసొచ్చే శక్తులతో ఉన్నటువంటి ఒడంబడికల్ని అధిగమించి భారత కమ్యూనిస్ట్ పార్టీ అత్యధిక స్థానాల్లో గెలవాలనేటువంటి తీర్మానంతో ఈ మహాసభలు ముగిసినాయి. ఏదేమైనా సిపిఐ భద్రాద్రి జిల్లాలో ఒక బలమైన రాజకీయ పార్టీగా ఈ మధ్యకాలంలో మరింత నిర్మాణాత్మకంగా తయారై ప్రజల పార్టీగా ఇవాళ ముందుకొచ్చి ఈ మహాసభలను విజయవంతంగా నిర్వహించుకుంది.